మోక్షనగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతలు మా స్నేహితులు. ఇప్పుడు నేను పాడిన పాట చదువు లేని వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి కూడా కొంతమందికి అర్థం కాదు. ఏందో వీడి సోప పాడుతా ఉన్నాడు మరి ఏందో పెద్ద అని అనుకుంటారని. యెహోవా మా తండ్రిగాడ, యేసుడు మా అన్నగాడ, మహిమగల పరిశుద్ధాత్మ, ఇలాంటి వరస ఆయనే మాకు బయలుపరిచాడు. యేసయ్య మా పెద్దన్న, పరలోక తండ్రి మా నాన్న, ఆయన మా నాన్న, ఈయన మా అన్న. ఈ ఈ రెండు సంగతులు మాకు పరిశుద్ధాత్మ చెప్పాడు. ఈ రెండే చెప్పాడా, ఇంకేమన్నా చెప్పాడా అంటే మొత్తం ఆరు చరణాలు రాశాడు. మోక్షనగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతలు మా స్నేహితులు. ఈ సంగతులు పరిశుద్ధ గ్రంథమందు సాక్షాత్కారమై ఉన్నాయి. ఏమండి, మా పుట్టిల్లు అది, మేము అక్కడోళ్ళం. జస్ట్ విద్య కోసం వచ్చాం భూమి మీదికి. దేనికోసం వచ్చాం? విద్య, చదువు కోసం వచ్చాం. ఆ చదువు పూర్తయితే మళ్ళీ మా ఊరు మేము పోతాం. ఏ ఊరు? మోక్షనగరు, పరలోకం. అసలు మా ఓన్ ప్లేస్ అది, మా సొంత దేశము పరదేశం. మరి ఆ దేశం అయితే ఈ దేశం ఎందుకు వచ్చామంటే ట్రైనింగ్ కోసం పంపించాడు మా డాడీ. ఏ వాస్తవాలే. ప్రసంగి గ్రంథం రాత్రి చెప్పాను ఒకటి పదమూడులో, వారు దీని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది అన్నాడు. వారు దీని చేత అభ్యాసము నొందవలెనని, దేని చేత? అగచాట్ల చేత, రకరకాల బాధల చేత ట్రైనింగ్ పొందాలంట మనం. రకరకాల మేలులు, రకరకాల కీడుల చేత కూడా అనుభవం పొందాలట, అభ్యాసం పొందాలట. అభ్యాసం అన్నకాడ పుట్టినోట్లో శిక్షణము అని ఉంటుంది. శిక్షణము అంటే ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ కాలం పూర్తయిందంటే వచ్చారా బేటా అంటాడు. వచ్చే బాబు, వచ్చే తల్లి, వచ్చారా అంటారు. జస్ట్ చదువు కోసం పంపించాడు. రాజుగారు కొడుకే, రాజుగారు కూతురే అయినా ట్రైనింగ్ చేసేటప్పుడు గురుకులానికి పోయినప్పుడు కందమూలాలు తినాలి, నేల పడక చేయాలి. అక్కడ ప్రశస్త రాజవస్త్రాలు ధరించడానికి కుదరదు. తోటి విద్యార్థులు ఏ బట్టలు కట్టుకుంటారో అదే బట్టలు కట్టుకోవాలి మర్యాదగా, రాజుగారు కొడుకైనా సరే. అట్లా అడవిలోకి వెళ్ళి గురుకులాల్లో ఉండి రాజకుమారుడు రాజకుమార్తె అయినా సరే ట్రైనింగ్ పొందాలి. అక్కడ రథాలు ఉండవు, దాసదాసి జనాంగం ఉండరు. అక్కడ వీడే దాసత్వం చేయాలి గురువుకి, గురు శుశ్రూష వీడే చేయాలి, గురువు గారి కాళ్ళు ఒత్తాలి. మరి విద్య నేర్పాలి కదా.
బాణం ఎలా వేయాలో, కత్తి యుద్ధం ఎలా చేయాలో, కర్రసాము ఎలా చేయాలో, శత్రువు ఎత్తుకు పై ఎత్తులు ఎలా వేయాలో, ఈ ఈ ఈ గ్రహింపంతా కూడా పంతులు నేర్పుతాడు, గురువు నేర్పుతాడు. అప్పట్లో అడవుల్లో గురుకులాలు ఉండేవి. అక్కడికి పోయి ట్రైనింగ్ పొందేవాళ్ళు రాజకుమారులు, రాజకుమార్తెలు. ఆ విద్య నేర్చుకున్న దాకా వాళ్ళని రాజు పట్టించుకోడు. ఏదో ఎప్పుడన్నా డేంజర్ కండిషన్లోకి వెళ్తే ఎంటర్ అవుతాడు తప్ప ఈ మధ్యకాలంలో పట్టించుకోడు, వదిలేసి ఊరుకుంటాడు. ఇప్పుడు మన పరిస్థితి కూడా ఒక్కోసారి అట్నే అనిపించిద్ది, బొత్తికి వదిలేసావేంది దేవా నన్ను, ఏంది నాయన ఈ బాధలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, అన్నీ నా మీదే పగబట్టినట్టున్నాయి, కట్టకట్టుకొని వస్తున్నాయని కొన్నిసార్లు మనం కూడా మాట్లాడిన అనుభవాలు ఉన్నాయి. అన్నీ వచ్చినా సైలెంట్గా ఉంటాడు, ఎందుకంటే అవన్నీ మనకి వస్తాయని ఆయనకి తెలుసు. అప్పటిదాకా గురుకులానికి వెళ్ళకముందు అందరి చేత సేవలు పొందిన రాజకుమారుడు, రాజకుమార్తె గురువుగారి ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఎగస్టాలు పనికిరావు, అన్నీ వీళ్ళు చేయాలి. కమ్మని తిండి దొరకదు, కంటికి సంపూర్ణంగా నిద్ర దొరకదు. అవసరమైతే గురువుగారు పరీక్ష కోసం మధ్యరాత్రి లేపి రే లే లేచి వస్త్రాలు శుభ్రపరచు అంటాడు. నేను రాజుగారు కొడుకునైతే నన్ను బట్టలు ఉతకమంటే అంటానికి లేదు, నోరు మూసుకుని ఉతకాలి. లేకపోతే మధ్యరాత్రి లేపి లే నా పాదములు నొప్పిగా ఉన్నాయి ఒత్తు అంటాడు. ఈ జామున పాదాలు ఒత్తడం ఎందుకు గురువర్యా, దిక్కుమాలిన సేవ, నన్ను నిద్ర చెడగొడుతున్నావు నువ్వు అంటానికి లేదు. చిత్తం గురువర్య, మీరు విశ్రమించుడు, నేను మీ పాదములు ఒత్తేదా అని వత్తాలంతే. ఎప్పుడు లేపి ఏం పని చేస్తే ఆ పని చేయాలా. నేను రాజు కొడుకుని రాజు కూతుర్ని అంటే కుదరదు, ఒప్పుకోరు. ఇలాగ అన్ని విషయాల్లో సాధన అభ్యాసం పొంది అంతా రెడీ అయిన తర్వాత, అన్ని పరీక్షల్లో పాస్ అయిన తర్వాత అప్పుడు వచ్చింది రథం. నేర్చుకోవాల్సిన అనుభవ జ్ఞానం అంతా నేర్చుకున్న తర్వాత అప్పుడు వస్తారు దాసదాసి జనం, రథం, గుర్రాలు, అశ్వాలు, దండలు, సన్మానాలు, సత్కారాలు అప్పుడు వస్తాయి. అప్పుడు రాజు కూడా వస్తాడు, తండ్రి వచ్చి యువరాజా వారిని యువరాణి వారిని ఘనంగా సన్మానించి తీసుకొని పోతారన్నమాట. అన్ని గెలిచినాక, అన్ని పరీక్షల్లో జయం పొందినాక. సేమ్ ఇదే విధంగా చెప్తాడు చూడు యేసయ్య, జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అంటాడు. జయించువానికి ఏమి ఇస్తానన్నాడు? దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును, తెల్లని రాతినిత్తును అంటాడు. క్రొత్త పేరు ఉంటుంది, దాని మీద చెక్కబడిన పేరు ఉంటుంది అంటాడు. మరుగైన మన్నాను నీకు ఇస్తానంటాడు. అంతేనా? జయించు వానిని నా దేవుని మందిరములో ఒక స్తంభముగా నిలిపేదనంటాడు. జయించు వానికి జీవ కిరీటం ఇస్తానంటాడు. అంతేగా జయించు వాణ్ణి నా సింహాసనమందు కూర్చుండనిత్తును అంటాడు.
అభ్యాసం పొంది పోరాటానికి నిలిచి జయం పొందాలి మనం. అది ఇప్పుడు పాయింట్. భూమి మీదకి అందుకు వచ్చాం. గతంలో రెండు మూడు సార్లు చెప్పాను నేను ఇది, అయినా మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నా. అన్ని అసౌకర్యాలతో నిండిన ఈ లోకంలోనికి పంపించాడండి మనల్ని అందరినీ. ఇప్పుడు మనమంతా కూడా అనుభవసారం నేర్చుకుంటున్నాం. ఇక్కడ రాత్రి ఈ విషయం కూడా అందించాను నేను. మనం పోరాడాల్సినవి కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి శరీరము, రెండు లోకము, మూడు దురాత్మల సమూహము, సాతాను శక్తులు. వీటితో మనం పోరాడాలి. వీటితో పోరాడి మనం జయం పొందడానికి మనకి మూడు ఇవ్వబడ్డాయి. మూడేనా? ఇంకా ఎక్కువ ఇవ్వబడ్డాయి, ఐదు ఇవ్వబడ్డాయి. యేసు రక్తము, దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ, దేవుని కృప, ప్రార్థన. వీటి చేత ఆ మూడింటిని కూడా మనం జయించాలి. ఇది రెగ్యులర్గా మన పోరాటం భూమి మీద ఉన్నంత వరకు. ఏ రోజుకు ఆ రోజే ఫైటింగ్. అర్థమైందా? బాగా అలసిపోయాం అన్నప్పుడు కొంచెం రిలాక్స్, అప్పుడప్పుడు కొంచెం విశ్రాంతి దొరికిద్ది అంతే. తర్వాత మళ్ళా ఫైటింగ్ స్టార్ట్ అయిద్ది. ఆ మూడేమో మనల్ని లోకానికి లాగాలని, దేవునికి దూరం చేయాలని, ఆ మూడేమో అలాగా పోరాడుతూ ఉంటే ఈ ఐదింటి చేత మనం ఆ మూడింటిని జయించాలి. ఈ పోరాటంలో జయం పొందాలి. అలా జయించువానికి ఎన్ని వాగ్దానాలు చేశాడో అవన్నీ ఉన్నాయి. ఆ యువరాజును కూడా అంతే, యువరాణిని కూడా అంతే. గురుకులానికి పంపించి సంవత్సరాల పర్యంతం అక్కడే ఉంచి విద్యలన్నీ అభ్యసించి నేర్చుకున్న తర్వాత డైరెక్ట్గా తీసుకెళ్ళాడు. మళ్ళీ పరీక్ష పెడతాడు. అన్నిట్లో కుమారుడు కుమార్తె గెలవాలి. గెలవలేదనుకో, ఎక్కడెక్కడ ఓటమి పాలయ్యారో మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది. మనకు కూడా పదే పదే పడిపోతున్న శోధనల విషయమై మనం గెలిచిందాకా ఆ శోధన మళ్ళా మళ్ళీ ఎదురు వస్తానే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే మనం వీక్ అవుతున్నామో అక్కడ మనం పూర్తిగా క్వాలిఫై అయిన దాకా, పాస్ అయిన దాకా అది మళ్ళీ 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 పునరావృతం అయింది. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఇది ఎందుకు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుందంటే అక్కడ నువ్వు తేల్చుకోవాలి దాని సంగతి ఏంటో. వరుసగా కొన్నిటిని గెలుస్తా వస్తున్నావు, కొన్నిటి దగ్గర మాత్రం నువ్వు ఓటమి పాలవుతున్నావు, అది నీకు కూడా తెలుసు. దాన్ని కూడా నువ్వు గెలవాలి. అది గెలిచిన దాకా నీకు మళ్ళా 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 వేరే ఎగ్జామ్ ఏముంటుందంటే, మనోడు ఇంగ్లీష్ తప్పాడు అనుకో, వాడు పదిసార్లు రాసినా ఇంగ్లీష్ పెడతారా తెలుగు పెడతారా? ఎక్కడ తప్పాడో దాన్ని అదే వస్తుంటుంది మళ్ళా. దానికే మళ్ళీ ట్రైనింగ్ ఇస్తాడు, మళ్ళీ దాన్నే ఎగ్జామ్లో పెడతాడు. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది?
అది గెలిచిందాకా నీకు అదే వస్తుంది, అది జయించాలి. ఈ విధంగా మనకు తరచూ పోరాటాలు పోరాటాలు వాటిలో గెలిచి తుది శ్వాస విడిచేంత వరకు విశ్వాసాన్ని గట్టిగా చేపట్టాలి. విశ్వాసాన్ని దెబ్బతీయటానికి, దేవుడి నుండి దూరం చేయటానికి శరీరము, లోకము, సాతాను శక్తులు, దురాత్మలు మన మీద పోరాటం చేస్తాయి. తుది శ్వాస విడిచేంత వరకు పోరాటం మానకూడదు, విశ్వాసాన్ని వీడకూడదు. దాన్నే పౌలు చెప్పాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని. ఇంకా చాలా ఉన్నాయి, వాటన్నిటిని గురించి చెప్పలా. నా పరిశుద్ధతను కాపాడు, లేకపోతే నా భక్తిని కాపాడుకుంటుని, నా ఆత్మీయతను కాపాడుకుంటుని, నేను కలిగి ఉన్న పట్టుకున్న సత్యాన్ని కాపాడుకుంటుని, ఇవన్నీ చెప్పలా. మేజర్గా ఒకటే చెప్పాడు, నా విశ్వాసమును కాపాడుకుంటుని అన్నాడు. అంటే పౌలు యొక్క విశ్వాసానికి అగ్ని పరీక్షలు ఎదురైనాయి.